Hey hi hello, welcome back to chaitu7. TS Inter first year hall ticket 2025 download link at tgbie.cgg.gov.in. ఇది మెయిన్ వెబ్సైట్ నాన్న డియర్ స్టూడెంట్స్. ఇక్కడ మనకు ఈ వెబ్సైట్ నుంచి మనకు డౌన్లోడ్ చేసుకోవచ్చు హాల్ టికెట్ని. So inter first year students ఎలా డౌన్లోడ్ చేయాలో కూడా చెప్తాను చూడండి. మీకు ఇక్కడ ప్రాసెస్ చూపిస్తాను మీకు డీటెయిల్గా, వన్ బై వన్ స్టెప్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో. Steps to download TS Inter first year hall ticket 2025. First dear students, main visit, మనకు మెయిన్ వెబ్సైట్కి వెళ్ళి లింక్ ఉంటుంది, వెబ్సైట్కి వెళ్ళాలి మనం. ఆ వెబ్సైట్ మీకు ఇందాక చెప్పాను కదా, ఆ వెబ్సైట్ క్లిక్ చేయాలి మీరు క్రోమ్కి వెళ్ళి, రైట్. దాని తర్వాత సెకండ్ ఏం చేయాలంటే మీరు TS hall ticket number, so మీ హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది మీరు ఎంటర్ చేయాలి. ఓకేనా dear students, hall ticket number enter చేయాలి మీకు. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేస్తే అయిపోతుంది. ఎంటర్ చేస్తే మీకు అప్పుడు హాల్ టికెట్ నెంబర్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది, ఈ విధంగా వస్తుంది. Right, inter second year students hall ticket 2025 ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా చెప్తాను. tgbie.cgg.goen. So ఇది మెయిన్ వెబ్సైట్ నాన్న, మనకు ఇక్కడ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు డియర్ స్టూడెంట్స్. చూడండి మీరు ఎలా డౌన్లోడ్ చేయాలో కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూపిస్తాను చూడండి మీకు. Right, first visit the link, లింక్కి విజిట్ అవ్వాలి. దాని తర్వాత మీరు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత సో మీ ఇంటర్ హాల్ టికెట్ నెంబర్, మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత రూల్ నెంబర్ అన్న హాల్ టికెట్ నెంబర్ ఒకటే నాన్న, సో ఎంటర్ చేసుకోవాలి. అండ్ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఆటోమేటిక్గా డౌన్లోడ్ ఆప్షన్ క్లిక్ చేశారనుకో మీకు వచ్చేస్తుంది. రైట్, సో డియర్ స్టూడెంట్స్, ఇంకా మీకు హాల్ టికెట్ నెంబర్ వచ్చేస్తుంది, మీకు ఇక్కడ హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ అయిపోతుంది. Right dear students, inter first year second year students ఎవరైతే బోర్డ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. ఛానల్లో very very important LAQs, SAQs, VSAQs చేయడం జరిగింది. ఒక్కసారి మీరు ఆ వీడియోస్ అన్ని వాచ్ చేయండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి నాన్న. సో డియర్ స్టూడెంట్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. బాయ్ నాన్న, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.